యణాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమగునప్పుడు క్రమంగా యా వ రాలు ఏకాదేశమగును. యావారాలకు సంస్కృతములో యన్నులు అని పేరు. ఇవి ఆదేశంగా వస్తాయి కాబట్టి ఈ సంధికి యణాదేశ సంధి అని పేరు. ఉదాహరణలు: ఆది ప్లస్ అక్షరం ఆద్యక్షరం, గురు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ, పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం. ఇక్కడ మనకు పూర్వస్వరాలుగా ఈ, ఉ, రూలు ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ, ఉ, రూలు వచ్చినప్పుడు వాటికి బదులుగా య, వ, రాలు రావడం జరిగింది. అంటే య, వ, రా అనే హల్లులు ఒత్తులుగా రావడం జరిగింది. ఇక్కడ ఈకి ఆ కలిసింది, ఊకు ఆ మరియు రూకి కూడా ఆ. అంటే అసవర్ణములు సవర్ణాలు కానటువంటివి. అంటే ఈకి ఈ కలవకపోవడమే అసవర్ణం, ఊకు ఊ కలవకపోవడమే అసవర్ణం, రూకు రు కలవకపోవడమే అసవర్ణము. ఇక్కడ ఈ, ఉ, రూలకు బదులుగా య, వ, రాలు వస్తాయి.